వీటన్నిటిని మీ షాపులోంచి తొలగించేసేయండి అని చెప్పి మొత్తం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి షాపులలో ఇండియాకి సంబంధించినటువంటి సరుకులని వాళ్ళు లేకుండా చేస్తున్నారంటే మనకి వ్యా ఆర్థికంగా మనల్ని దెబ్బతీయటం కోసమని అంత ప్రయత్నం జరుగుతుంది. మీకు గమనించారో లేదో బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతుంది. అటువైపేమో అలా చేస్తున్నారు. బంగ్లాదేశ్ వాళ్ళంతా కూడా ఈ బెంగాల్ చేరుతున్నారు. బెంగాల్ నుంచి ఈ మధ్య మహారాష్ట్రకి ఓ పదకొండో ఎన్నో ట్రక్కులు పంపించిందండి మమతా బెనర్జీ రోహింగ్యా. అంటే ఏంటంటే దేశం అంతా వాళ్ళని చేసేసేయటం. పాత సామాను కొంటాం, పాత ఇల్లు కొంటాం, పాత వస్తువులు కొంటాం, పాత మనుషులు కొంటాం. ఈ విధంగా ఇవన్నీ తిరిగే రకాల్లో చాలామంది వీళ్ళేనండి. ఎక్కడి నుంచో వస్తారు, వాడికి ఏదో ఒక ఆధారం, ఒక వస్తువు వాడి వాడికి ఇస్తాడు. మీరు ఇట్లా పెరిగిపోతున్నారు. సరిహద్దుల రక్షణ కూడా మనము ఏమి చేయలేకపోతున్నామండి. ఈ మధ్య కలకత్తాలో అబ్దుల్లా అని చెప్పి ఒకడు చాలా ద్రోహి, వాడు చాలా నేరస్తుడు. వాడు వాడిని ఎప్పటికప్పుడు మమతా బెనర్జీ అడ్డు అడ్డుకుంటోంది. మన కర్మండి, మన వాళ్ళ వల్లే నాశనం. మమతా బెనర్జీ, బెనర్జీలు బ్రాహ్మణ కుటుంబాలు పెట్టుకున్నదో ఆమె వేరే వాళ్ళని చేసుకున్నది, పుట్టింటి బెనర్జీ అంటే పెట్టుకున్నది ఒకటి విన్నా. మొత్తానికి ఆమె హిందూ, కానీ సర్వనాశనం చేస్తున్నది ఆమె. బెంగాల్ నుంచి ఇప్పుడు ఆ అబ్దుల్లా ఇంటి మీదకి రైడింగ్కి వెళ్ళారండి. రైడింగ్కి వెళితే సిబిఐ రావడానికి వీల్లేదని ఆంక్షలు పెట్టింది రాష్ట్రంలో, ఒప్పుకుంటేనే వెళ్ళాలి వీళ్ళు. ఇప్పుడు కోర్టు అనుమతితో సిబిఐ ప్రవేశిస్తుంది ఆ రాష్ట్రంలో. వాడి ఇంట్లో నుంచి ఒక సొరంగం బంగ్లాదేశ్లోకి ఉన్నదండి. ఇంకా సరిహద్దుల్లో రక్షణ ఎందుకు ఉపయోగపడుతుంది? సరిహద్దుల్లో వాళ్ళని ఆపక్కర్లా, వాళ్ళు ఈ కంట్రోల్లోంచి వచ్చేస్తున్నారు బెంగాల్లోకి, బెంగాల్లోంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరి ఓట్ల వల్ల తను శాశ్వతంగా పదవిలో ఉండటం కోసమని బంగ్లాదేశ్ నుంచి జనాల్ని, ముస్లిమ్స్ అందరినీ తెచ్చి ఊళ్ళకి ఊళ్ళు హిందువులు తరిమేసేస్తూ ఆక్రమించేస్తున్నారు పశ్చిమ బెంగాల్ పరిస్థితిని. ఇవాళ నర్సు యొక్క పుణ్యమాని మమతా బెనర్జీ పక్కకి తప్పించి రాష్ట్రపతి పాలన వచ్చి సిఐఏ పెడితే ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి. అట్లా ఉన్నది బెంగాల్ దాదాపుగా బంగ్లాదేశ్ కలిసిపోయేట. ఇప్పుడు హసీనాని మళ్ళీ ఆహ్వానించారు, కానీ ఆహ్వానించింది ఎందుకంటే ఆమె జైల్లో పెట్టడానికి ఏదో మొత్తం నేరారోపణలు చేయటానికి, అంతకంటే లేదు. కాబట్టి ఇన్ని రకాల ప్రమాదాలు అన్ని వైపుల నుంచి కొంచెం ఉన్నాయి. మనమేమో చదువుకుని కాస్తంత చదువుకున్న వాళ్ళల్లా ఇంటరు, ఎంసెట్, బీటెక్, అమెరికా, నాలుగే స్టెప్పులు.
ఈ విధంగా అందరూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరూ దిగుతున్నారు. కొన్నాటికి ఈ దేశం ఏమవుతుందండి? అదే ఇప్పుడు జరగబోయే ఒక దేశం, ఆ దేశం పేరు గుర్తు రావటం, ముస్లిం కంట్రీ అయిపోతుంది. ఎందుకంటే ఆ దేశంలో వాళ్ళందరూ వలస వెళ్ళిపోతున్నారు, ముస్లిమ్స్ అందరూ వచ్చి ఆ దేశంలో చేరుతున్నారు, మొత్తం ఆ దేశం ముస్లిం అయిపోయి ఇప్పుడు మన దేశానికి గట్టి పట్టిన గతదే. ప్రతి హిందువు విదేశాలకు వెళ్తున్నాడు. ఇంకా ఏదైనా అంటే అబ్బా నిజంగా అమెరికాలోనే బాగా ఆధ్యాత్మికత ఉన్నదండి, ఎన్ని పుణ్య కార్యక్రమాలు, అక్కడికి వెళ్ళి మొత్తం ఇదంతా ముస్లిమ్స్ అయిపోతే ఏమి వాళ్ళు తంతే తర్వాత మన గతేమిటి? ఇప్పుడు బంగ్లాదేశ్లో తంతే వాళ్ళు ఇండియాలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అమెరికాలోనే ఆ పరిస్థితి వచ్చిందనుకోండి, రాదని చెప్పలేము. ఎందువల్లంటే అమెరికా వ్యూహమే బంగ్లాదేశ్కి మన దేశం మీద కూడా జరుగుతుంది. రేపు హిందువులందరినీ తరిమేసేసారనుకోండి, వీళ్ళు ఎక్కడికి వెళ్తారండి? ఇండియా రావాల్సిందే. ఇండియాలో ఈ పరిస్థితి కూడా లేకుండా మొత్తం ముస్లిమ్స్ కంట్రీ అయిపోతే ఇక సముద్రం తప్పితే మిగలదు హిందువులు. కాబట్టి ఈ ప్రమాదాన్ని మనం ఆలోచించుకుంటూ దేశాన్ని, ధర్మాన్ని కూడా ఆధ్యాత్మికతతో పాటు వాటిని కూడా మనం ఆలోచించుకుంటేనే మనం సక్రమంగా మన తర్వాత తరాలు కూడా జీవించగలుగుతాయి. మన తర్వాత తరాలకు కేవలం బ్యాంకులో బాగా డబ్బు పెట్టినంత మాత్రాన ప్రయోజనం లేదు, అదేమి నిలబడదు. మొత్తం వేసుకుపోతున్నారు. షీలా దీక్షిత్ అని చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమెకి ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి. ఒక్క ఆడపిల్ల, ఆ ఆడపిల్లని ముస్లిం పెళ్లి చేసుకున్నాడు, మొత్తం ఆస్తిపోయింది. చందన సిల్క్స్ ఉన్నారు, వాళ్ళ పోటీగా బొమ్మన సిల్క్స్ అని చెప్పి వాళ్ళు చాలా బ్రహ్మాండమైన వ్యాపారం. వాళ్ళ ఆస్తులు మొత్తం వాళ్ళ అప అపురూపంగా వాళ్ళ కుటుంబంలో పుట్టిన ఒక అమ్మాయి పేరుతో పెట్టారు. ఆ అమ్మాయిని ఆ కారు డ్రైవరు తీసుకెళ్ళిపోయి మొత్తం ఆస్తులు వాళ్ళ బొమ్మన వాళ్ళు వాళ్ళ శుభకార్యాలకు కూడా, బంధువుల శుభకార్యాలకు కూడా వెళ్ళలేని పరిస్థితిగా తలకాయ ఉంచుకుని బతుకుతున్నారు. పోయాయి అన్ని మొత్తం ఆస్తులు మొత్తం ముస్లిమ్స్. ఇట్లా వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళవన్నీ కూడా వాళ్ళు హరించేస్తున్నారు. ఇట్లా నా దగ్గర చాలా లిస్టులు. కాబట్టి ఇవన్నీ ఒక రకమైన ప్రమాదం కాదు, మనం కళ్ళు మూసుకుని కూర్చుంటే జరిగే పని కాదు. కాబట్టి కాస్తంత మనం దేశాన్ని, ధర్మాన్ని కూడా ఆలోచిస్తూ మన తర్వాత తరాలకి కేవలం డబ్బు ఇద్దాం అనుకుంటే ఆ డబ్బు వాళ్ళకి చేరదు. ఈ దేశాన్ని, ధర్మాన్ని నిలబడటం కోసమని వాళ్ళకి కూడా మార్గదర్శనం చేద్దామని చెప్పి మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
శాస్త్రి గారు మన ముందు ఉంచారు. ఈ అంశాలన్నిటిలోనూ కూడా హిందువుల యొక్క ఏకవాక్యత లోపించడమే కారణంగా కనిపిస్తుంది. అందువలన ఆ ఏకవాక్యత అది ధర్మం కాదు, ధర్మంపై ఏకవాక్యత అనేటువంటి దాన్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పెంచుకునేటువంటి మానసిక స్థైర్యాన్ని ఇచ్చేటువంటి హనుమంతుణ్ణి మనసారా ప్రతిరోజు ప్రార్థిద్దాం. వీలున్నంత వరకు హనుమాన్ చాలీసా ఇంటి దగ్గర ఏ పదకొండు సార్లైనా, వీలైతే నూట ఎనిమిది సార్లైనా మాతృమూర్తులు ప్రతిరోజు చేయడం ప్రారంభిస్తే ఆ హనుమంతుడు ఏ తోకతో ఏం చేస్తాడో మంచి చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. భౌతికంగానేమో సాముదాయకంగా ఏకవాక్యత కోసం ప్రయత్నం చేయడం, ఆధ్యాత్మికంగా హనుమంతుడిని ప్రార్థించడం. అది మనం మంగళవారం కూడా కదా విజయవంతంగా ఆయన్ని ప్రార్థిస్తూ నడుస్తాం.
మనందరికీ కూడా మనోస్థైర్యాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని నమ్ముతూ ఈరోజు ఈ ప్రసంగం సమాప్తి అవుతోంది అని అన్న వెంటనే రేపటి నుంచి కూడా వారిని పిలవవలసిందే. ప్రవచనం జరుగుతూ ఉండగా ఆ మూర్తులు ఇక్కడ ఉన్నప్పుడు స్ఫురణకు వచ్చిన విషయం, వారిద్దరూ కూడా ప్రతిరోజు సాయం రాత్రి సమయంలో ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఇలాగే మీరు ఉండాలి అంతే. మీకు భారతదేశానికి సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించి ఏది చెబితే ఉత్తమమో, మీరు స్ఫురణకి ఏమేమి తెచ్చుకున్నారో అవన్నీ కూడా మాతో పంచుకున్నట్లయితే ఈ సత్సంగమే మాకు కాశీలో ఉన్నందుకు గాను మోక్షగామి అయి ఉన్న విషయాలుగా భావన చేస్తాము అని మీకు తెలియచేస్తూ చిరు సత్కారం శ్రీ రామదారిగాంధ్రాశ్రమం మేనేజింగ్ ట్రస్టీ.